Hi friends, welcome back to our channel. నేను మీ రేవతి. ఇవాల్టి వీడియో వచ్చేసి మన ఛానల్లో ఎలాంటి పప్పు నానబెట్టకుండా ఉడకబెట్టకుండా ఈజీగా సింపుల్గా అప్పటికప్పుడు చేసుకునే స్వీట్ కార్న్తో చేసుకునే వడలండి. చాలా టేస్టీగా ఉంటాయి. స్కూల్ నుంచి వచ్చాక పిల్లలకు కూడా ఇవ్వచ్చు. ఇవైతే నేను ఎలా చేస్తాను ఏంటో చూసేద్దామా ఫ్రెండ్స్. ఒక కప్పు స్వీట్ కార్న్ అయితే తీసుకోవాలి. స్వీట్ కార్న్ అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా కాకుండా ఇలా బరకగా అయితే పట్టుకోవాలి. ఇలా ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. మొత్తం అంతా గ్రైండ్ చేసుకోకుండా ఇలా లైట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా సుజీ రవ్వ వేసుకోవాలి. చాలా బాగుంటాయండి ఇలా వేసుకున్నారంటే. అలానే ఆనియన్స్ ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చూసారా, ఇలా మొత్తం అంతా స్మాష్ చేసుకుని వేసుకుంటే బాగుంటాయి. అలానే కొద్దిగా జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేస్తే టేస్ట్ బాగా పెరుగుతుందండి. ఇందులో కొద్దిగా కార్న్ఫ్లోర్ అయితే ఒక స్పూన్ అంతా వేస్తే మనకు గట్టిగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఇంకా మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ మొత్తం అంతా ఈ ఆనియన్స్ అంతా పట్టేలా అయితే ఇలా బాగా కలుపుకోవాలి. చూసారా, ఇలా వాటరీ వాటరీగా చాలా బాగుంటాయండి. మామూలుగా స్నాక్స్గా చేసి పెట్టచ్చు ఈవినింగ్ టైం, చాలా బాగుంటాయి. ఇంకా ఇందులోనే కొద్దిగా పసుపు, అలానే టేస్ట్కి తగ్గట్టు కారం ఇలా వేసుకొని మళ్ళీ ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా వాము కూడా వేస్తే చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా బాగా కలిసేట్టు కలుపుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చామంటే దీంట్లో వాటర్ ఉండే కంటెంట్ అంతా బాగా పట్టుకుంటుంది. చూసారా, ఇలా ఒక పది నిమిషాలకైతే బాగా నానింటుంది, అంతా బాగా పట్టుకుంటుందండి. ఇంకా ఇందులోనే రెండు స్పూన్ల శనగపిండి కూడా వేసుకోవాలి. మనకు వడ క్రిస్పీగా బైండింగ్ కోసం అయితే మనం ఈ శనగపిండి వేస్తున్నాము. ఒక రెండు స్పూన్లంతా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారా, ఈ స్వీట్ కార్న్కి మొత్తం అంతా బాగా పట్టేలాగా ఇలా అంతా కలిపేసుకోవాలి.
ఇలా మొత్తం ఇలా ఒకసారి కలిపేసుకున్నామంటే టేస్టీగా చాలా బాగుంటాయి. పిల్లలకైతే బాగా నచ్చుతాయండి. చూసారా, ఇలా బాగా కలిపేసుకున్నాక ఒక చిన్న ఉండగా చేసుకొని చిన్న చిన్నగా వడలా చేసుకోవాలి. ఇలా కొద్దిగా చేతిలో పెట్టుకొని చూసారా, ఇలా రౌండ్గా అయితే చేసేసి ఆయిల్లో అయితే వేసుకున్నామంటే వడ ఈజీగా వచ్చేస్తుందండి. చూసారా, ఇలా చూసారా, మరొకటి అయితే చూపిస్తాను. ఇలా రౌండ్గా చేయడం, ఇలా వడలా అయితే చేసుకోవాలి. చూసారా, ఇలా వడలైతే చేసి పెట్టుకోవాలండి. ఇక ఆయిల్ అయితే పెట్టేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని చిన్న మంట మీద అయితే పెట్టేసుకుందామండి. చూడండి, ఆయిల్ అయితే వేడైందో లేదో చూసేద్దాం. చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవడమే. సరే, ఇలా చిన్నగా ఒక్కొక్కటిగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా టేస్ట్ చాలా బాగుంటాయండి. ఎప్పుడూ శనగపిండితో కాకుండా ఇలా కొత్తగా స్వీట్ కార్న్తో కూడా వడలైతే ఈజీగా చేసుకోవచ్చు. చిన్న మంట మీద వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఒకసారి కాలాక తిప్పేసుకోవాలి. చూసారా, టేస్టీగా ఉండే స్వీట్ కార్న్తో చేసిన వడ అండి. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మనము వేయించుకోవాలి. ఇంకొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా రంగు మారే వరకు అయితే చేసుకున్నామంటే సరిపోతుంది. చూసారా, క్రిస్పీగా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఒక ప్లేట్లో అయితే ఇలా సర్వ్ చేసుకున్నామంటే వేడి వేడిగా స్వీట్ కార్న్తో చేసిన వడ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఒక్కొక్కటిగా ఇలా తీసేసుకోవాలి. మిగతా కూడా సేమ్ ప్రాసెస్లో అయితే వేయించుకోవాలి. అదేవిధంగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇక్కడ చిన్న మంట మీద అయితే వేసుకున్నామంటే లోపల బాగా కుక్ అవుతుందండి. టేస్టీగా ఉండే స్వీట్ కార్న్తో వడ. చూడండి, ఇలా క్రిస్పీగా అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాము.
వేడివేడిగా స్వీట్ కార్న్తో చేసిన వడ అయితే రెడీ అయింది. ఇంకా ఒక సర్వింగ్ ప్లేట్లో అయితే సర్వ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉండే ఈ స్వీట్ కార్న్తో చేసిన వడలు అయితే రెడీ అయింది. ఇలా ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకున్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అలానే సాస్తో అయితే తిన్నారంటే చాలా బాగుంటాయి. చూసారా, లోపలంతా క్రిస్పీగా చాలా బాగుంటాయి. టేస్ట్ మటుకు అద్దరిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.